17 మే 2024 శుక్రవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు పుట్టే శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ, ఈరోజు జపం చేయాల్సిన నవగ్రహ స్తోత్రాలు ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 17 మే 2024 శుక్రవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు పుట్టే శిష్యుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, అలాగే ఈరోజు జపం చేయాల్సిన నవగ్రహ స్తోత్రాలు ఏంటి అనేది ఈ వీడియోలో. 17 మే 2024 శుక్రవారము, ఈ శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:30 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం 6:15 అవుతుంది. తిథి ఈరోజు శుక్ల నవమి ఉదయం 9:07 వరకు ఉంటుంది. పూర్వ ఫల్గుణి నక్షత్రము సింహరాశిలో ఉంటుంది. ఈరోజు రాత్రి 9:35 వరకు. యోగము వ్యాఘాతము ఉదయం 10:38 వరకు. కరణము కౌలవ ఉదయం 9:07 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు ఉదయం సాయంత్రం 5 నుంచి 6 గంటల వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుంచి 12 వరకు ఉంటుంది శుక్రవారము. అలాగే యమగండము 3 నుంచి 4:30 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము ఉదయం 8:24 నుంచి 9:12 వరకు. తిరిగి మధ్యాహ్నం 12:24 నుంచి 1:12 వరకు. ఈ దుర్ముహూర్త సమయంలో ఎలాంటి శుభకార్యాలు కానీ మంచి చేయకూడదు. అలాగే ఏ కొత్త పనులు కూడా ప్రారంభించకూడదు. వర్జము ఈరోజు రాత్రి అంటే ఈరోజు తెల్లవారుజామున 5:35 వరకు ఉంటుంది. అలాగే ఈరోజు అమృత గడియలు మధ్యాహ్నం 2:25 నుంచి 4:09 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు శుక్రవారం కాబట్టి లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము, శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రము హిమకుంద గుణాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రోక్తారం మార్గం ప్రణామి అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం వల్ల శుక్రగ్రహ దోషాలతో ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. లేదా గాయత్రి, లక్ష్మీ గాయత్రి, ఓం మహాదేవి చ విష్ణుపతి చ దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రాన్ని కూడా 108 సార్లు జపం చేసుకోవడం ద్వారా మీకు ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. లిక్విడ్ క్యాష్ ఉండాలని కావాలనుకునేవారు ముఖ్యంగా ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని ప్రతిరోజు శుక్రవారం రోజు ఇంకా 108 సార్లు జపం చేసుకుంటే మీకు చేతిలో లిక్విడ్ క్యాష్ ఎప్పుడు వస్తుంది. ఎందుకంటే శుక్రుడు మృత సంజీవిని విద్యకు తెలిసినవాడు కాబట్టి, చనిపోయిన వాడు బతికించేవాడు కాబట్టి దానికి అధిపతి శుక్రగ్రహం కావాలి. శుక్రుడు ఆచార్యుడు కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన వాడు శుక్రాచార్యుడు కాబట్టి ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని జపం చేసుకోవడం ద్వారా మీకు చేతిలో లిక్విడ్ క్యాష్ లక్ష్మీదేవి ధనానికి కారకురాలు అవుతుంది. కాబట్టి ఈ లక్ష్మి మీరు ఈ మృత్యుంజయ మంత్రాన్ని 105 సార్లు ప్రతి శుక్రవారం జపం చేసుకోవడం ద్వారా మీకు లిక్విడ్ క్యాష్ చేతిలో ఎప్పుడూ కలకలలాడుతుంటుంది. ఇకపోతే ఈరోజు శుక్రవారం సాయంత్రం పూట ఎవరికైతే ధన విషయంలో ఇబ్బందులు ఇంకా ఎక్కువగా ఉన్నాయనుకునే వారు ఉంటే సాయంత్రం పూట ముఖ్యంగా వ్యాపారస్తులు వాళ్ళ షాపులలో లక్ష్మీదేవి పూజ చేసుకోవడం వల్ల వాళ్ళ వ్యాపారం దినదినాభివృద్ధిగా పెరుగుతుంటుంది. ఇళ్లల్లో చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వారికి చింతపండు పులిహోర నైవేద్యంగా సమర్పించండి. నెయ్యి దీపంతో ఆరాధన చేసి లక్ష్మీదేవి అష్టోత్తరనామం పూజ చేయండి. పెద్దగా మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. ఏదైనా తీపి పదార్థం చేసి తీపి పదార్థం పాటు చింతపండు పులిహోర నైవేద్యంగా సమర్పించడం ప్రతి శుక్రవారం చేయడం ద్వారా మీకు ధన విషయంలో ఇబ్బందులు ధన తొలుగుతాయి. ఇవి ఈరోజు. ఇకపోతే తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పూర్వఫల్గుని నక్షత్రం కాబట్టి శివరాశిలో ఉంటుంది. ఇది అశ్విని మఖ మూల నక్షత్రాలకు సంపత్తార అవుతుంది కాబట్టి ఈరోజు బాగుంది వారికి. భరణి పూర్వఫల్గుని పూర్వాషాఢ నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు పరమమిత్తార అవుతుంది కాబట్టి పర్వాలేదు, బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంటుంది. అలాగే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు నైతంతార కాబట్టి బాగాలేదు. ఆరుద్ర స్వాతి విశాఖ నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. పునర్వసు విశాఖ ఉత్తర పూర్వభాద్ర నక్షత్రాలకు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. ఈరోజు ప్రత్యక్తార కాబట్టి బాగాలేదు. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు క్షేమతార కాబట్టి వాహన కొనుగోలు సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు యుగతార కాబట్టి బాగాలేదు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు చంద్రబలం మిథున రాశికి, అలాగే సింహరాశికి, తులారాశి, వృశ్చిక మరియు కుంభ మీన రాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు. చంద్రుడు మనకారకుడు కాబట్టి శుక్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాలు జపం చేసుకొని ఏమైనా పనులు చేస్తున్న పనుల్లో మీకు విజయం లభిస్తుంది. ఇక పోతే ఈరోజు పుట్టిన శిశువులు పూర్వ ఫల్గుణ నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క జీవితము శుక్రవారం దశ ప్రారంభమవుతుంది. ఈ శుక్రవారం దశ ప్రారంభం వారి యొక్క జీవితం ఎలా ఉంటుందో పరిశీలిస్తే ఈ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా కూడా సామాన్య దోషం ఉంటుంది. దీనికి గాను తండ్రి శిశువు యొక్క ముఖాన్ని ఆజ్యంలో చూసిన తర్వాత డైరెక్ట్గా చూడాలి. ఇది ఈ సామాన్య దోషం తొలగడానికి. ఇకపోతే ఈ నక్షత్రంలో పుట్టిన శిశువులు పురుషుడు ధనవంతుడు, ధర్మాత్ముడు, కార్యాలు నిర్వహించే శక్తి కలిగిన వాడు, సమర్థుడు, నృత్యశాస్త్రంలో, డ్యాన్స్లో, ఫిలిం ఇండస్ట్రీలోను, సంగీతంలోనూ ప్రావీణ్యత ఉంటుంది వీరికి. ముఖ్యంగా స్త్రీ పుట్టిన ఉత్తమమైన సంతానం కలది, ధనవంతురాలు, శక్తి కలది, మంచి డాన్సర్ కూడా అవుతుంది స్త్రీ అయితే. ఇంకా ఈ విధంగా ఈ నక్షత్రంలో పుట్టిన వారి యొక్క శాంతి వివరాలు ఇవి. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు శుక్రవారం కాబట్టి శుక్రవారానికి ఉత్తరం ప్రయాణం లాభం జరుగుతుంది. ధాన్య లాభం, ధన లాభం ఉంటుంది. అలాగే ముఖ్యంగా శుక్రవారం పడమరకు ప్రయాణం చేయకూడదు. పడమర వారసులో ఉంటుంది, ప్రయాణానికి వారసులో అవుతుంది కాబట్టి పడమర వైపు వెళ్లకుండా వాయిదా వేసుకోండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో వెళ్ళాలంటే ముందుగా ఉత్తరం వైపు వెళ్ళి పనులు చూసుకుని తర్వాత పడమర వైపు వెళ్ళి పనులు చూసుకుంటే మీ పనుల్లో సానుకూలత ఏర్పడుతుంది. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.